ఈరోజు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు మరియు కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ ఆత్రేపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ పోతరేకుల తయారీ యూనిట్స్ అన్ని సర్ప్రైజర్గా నలుగురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు తీసుకొచ్చి నెంబర్ వన్ రొట్టయ్య టూ శ్రీకాంత్ చౌదరి గారు నెంబర్ త్రీ సుబ్బారావు గారు గతం ప్రసాద్ గారు వాళ్ళిద్దరు వేరే షాపుల్లో ఉన్నారు ఇప్పుడు ఇక్కడ షణ్ముఖ డ్రై ఫ్రూట్స్ అమ్మే షాప్లో ఇన్స్పెక్ట్ చేశాము ఇక్కడ బ్రాండ్ నేమ్ లేనటువంటి నెయ్యి ప్యాకెట్స్ సుమారు వన్ ఫిఫ్టీ కేజీస్ స్టాక్ సీజ్ చేసి దీంట్లో నుంచి శాంపిల్ లిఫ్ట్ చేసి పరీక్షల నిమిత్తం ల్యాబరేటరీకి పంపిస్తున్నాం బేసింగ్ రిపోర్ట్ అప్పటి అప్పటివరకు ఈ స్టాక్ని సీజ్ చేసి కస్టడీలో ఉంచుకోవడం జరుగుతుంది ఇందు మూలంగా పాత్రికేయుల ద్వారా తెలియజేసేది ఏంటంటే వ్యాపార సం ప్రతి ఒక్కరు విధిగా బ్రాండెడ్ డీ ప్యాకెట్స్ తోటే మీరు పూతరేకు తయారు చేయాలి మీ దగ్గరకు వచ్చి బ్రాండ్ నేమ్ లేకుండా లూజ్ గి అమ్మే వాళ్ళ దగ్గర మీరు తీసుకొని మోసపోవద్దు తద్వారా ప్రజల ఆరోగ్యంతో చెల్లగాట వాడద్దు ప్రతి ఒక్కరూ బ్రాండ్ నెడ్ దీనే వాడండి స్వచ్ఛమైన నెయ్యితో మీ పూతరేకులు తయారు చేసి మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకొని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడమని చెప్తున్నాం నెక్స్ట్ టైం మళ్ళీ సర్ప్రైజ్గా చేస్తాం ఇప్పుడు మూడు సోట్ల మూడు శాంపిల్స్ తీస్తున్నాం అట్లాంటి పోతరేకులు కూడా శాంపిల్ తీస్తున్నాం మొత్తం ఎనిమిది శాంపిల్స్ లాబొరేటరీకి పంపిస్తున్నాం స్టాక్ ఒకసారి పది కిలోలు ఒకసారి నూట యాభై కిలోలు గీస్ ఇచ్చేయడం జరిగింది కొన్ని చోట్ల బ్రాండెడ్ గీస్ ఉండే అయినా కూడా వాటిని కూడా శాంపిల్ ఇచ్చేసి చేసి పంపిస్తాం మీ ద్వారా ఈ వ్యాపార చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు విధిగా ఫుడ్ లైసెన్స్ తీసుకొని స్వచ్ఛమైన నేతతో పోతరైకులు తయారు చేసి వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాల్సిందిగా అట్ ద సేమ్ టైం పబ్లిక్ ఆరోగ్యం కాపాడవలసిందిగా మీ ద్వారా తెలియపరుస్తున్నాం ఈ విషయంలో ఏదైనా తేడాలు గమనించో కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నాం

Qo'lday bo'lmadimi? Bu lakkesiz. <laughs> Yoki kelarmi? Qanday chiqadi? Qo'riqchi. Bu chiziqlarmi? Qasora? Ha. Dispozitsiya. To'g'ri.